వన్ హాస్పిటల్ కార్పొరేట్ ఆసుపత్రులకు దీటుగా మన కరీంనగర్లో అతి తక్కువ ఖర్చుకే అధునాతనమైన వైద్యాన్ని అందిస్తున్న వైద్యశాల. మరిన్ని వివరాల కోసం కింది నెంబర్కి కాల్ చేయండి.
హాయ్ అండి, welcome to Telugu folk media. ఈరోజు మనం స్పందన దగ్గర ఉన్నాం. ఫోక్ ఇండస్ట్రీలో ప్రీతి, రౌడీ ప్రీతి అని అంటారు. Welcome to folk industry madam. మీరు ఇండస్ట్రీలోకి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది మేడం?
5 ఇయర్స్ అవుతుంది.
5 ఇయర్స్లో మీరు దాదాపు ఎన్ని సాంగ్స్ చేస్తుంటారు?
నార్మల్గా అంతేం రాలేదు మనకి, ఇప్పుడిప్పుడు వస్తున్నాయి ఒక 10 సాంగ్స్ అట్లా.
ఓకే, ఇంతకుముందు ఫోక్ ఇండస్ట్రీలోకి రాకముందు మీరు ఏం చేసేవాళ్ళు?
షార్ట్ ఫిలిమ్స్, ఇంకా శ్రీదేవి డ్రామా కంపెనీలో చేశాను ఫస్ట్ సైడ్.
ఓకే, షార్ట్ ఫిల్మ్ అంటే షార్ట్ ఫిల్మ్ కూడా ఫోక్ ఇండస్ట్రీలో చాలా రేర్గా జరుగుతున్నాయి. అందులో నుంచి మీ ఫోక్ ఇండస్ట్రీలోకి వచ్చారు కదా. మీరు శ్రీదేవి డ్రామా కంపెనీ అంటారు కదా, ఇప్పుడు cine industry, folk industry, short film చేస్తారు. ఈ ఇండస్ట్రీలలో ఏదంటే ఇష్టం మీకు?
అంటే ఎక్కువ సాంగ్స్ అంటే ఇష్టం నాకు, folk songs.
Okay, ఎక్కువ శాతం డ్యాన్స్ చేస్తారన్న.
అవును, యాక్టింగ్ కూడా అనుకో ఇక.
ఓకే, యాక్టింగ్ ఇరిగా తీస్తారా మేడం?
అవును.
ఓకే మేడం, మీ నెగిటివిటీ ప్లేస్ ఏంటి మేడం? ప్లేస్ మీరు ఎక్కడ ఉంటారు?
సిద్దిపేట.
సిద్దిపేట. సిద్దిపేటనే ఉంటారా?
అంటే విలేజ్ గుండారెడ్డిపల్లి అని హుస్నాబాద్ సైడ్ ఉంటుంది, అక్కడనే ఉంటా, ఫ్యామిలీతోటే ఉంటా.
ఓకే ఓకే, మీరు ఫోక్ ఇండస్ట్రీలకు మిమ్మల్ని తీసుకొచ్చిన వాళ్ళు ఎవరు? వాళ్ళు మాస్టర్ అన్నా లేకపోతే యాక్టర్ అన్నా ఎవరన్నా ఒకరు ఉంటారు కదా.
లేదు, ఎవ్వరు తీసుకురాలేదు అసలు, ఎవ్వరు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు సపోర్ట్ కూడా చేయలే, ఫ్యామిలీ సపోర్ట్ అంతే.
ఓకే, ఫ్యామిలీ సపోర్ట్తోనే ఫోక్ ఇండస్ట్రీలోకి వస్తారు. మీ ఫ్యామిలీ సపోర్ట్ ఎట్లుంటుంది మేడం?
అంటే ఇక ఏదైనా చేయి నువ్వు, మేము నీ వెనకాల ఉన్నాం అంతే, అంత సపోర్ట్ ఉంటుంది నాకు. ఏం ఇది చేయకు అది చేయకు అని ఏం చెప్పరు, అంతే, ఫ్రెండ్స్ లా ఉంటారు ఫ్యామిలీ.
ఓకే, మీ డైలీ యాక్టివిటీస్ ఎలా ఉంటాయి మేడం?
డైలీ
అంటే ప్రొద్దున లేచి అమ్మ వాళ్ళకి సహాయం చేయడం కానీ లేకపోతే ఎట్లా?
అంటే నేను ఒక్కొక్కసారి షూట్ లేకపోతే మ్యాక్స్ 11కి లేస్తా అనుకో, ఇంటికంటే ఒక్కొక్కసారి 5కి లేస్తా. నాకు అలవాటు ఎక్కువ పూజలు చేసుకొని మంచిగా టెంపుల్స్కి వెళ్ళడం బాగా అలవాటు నాకు.
మీరు ఫోక్ ఇండస్ట్రీలకు వస్తారు కదా, ఓకే, ఫోక్ ఇండస్ట్రీ ఎట్లా అనిపిస్తుంది మేడం?
ఓకే, పర్లేదు. నాకైతే ఫస్ట్ బాగానే అనిపించింది. అంటే ఫస్ట్ ఏమనుకున్నా అంటే ఎట్లుంటుందో, అందరు మనతో మాట్లాడతారా లేదా అనుకున్నా, ఒక ఫ్యామిలీ మెంబర్లా కలిసిపోయారు అందరు ఫోక్ ఇండస్ట్రీలో.
ఓకే, ఫోక్ ఇండస్ట్రీలో మీకు ఏ యాక్టర్ అంటే ఇష్టం? అంటే మేల్ అయినా ఫీమేల్ అయినా కానీ ఎవరంటే ఇష్టం?
అట్లేం లేదు, అందరు ఇష్టమే.
అంటే ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, మీరు డ్యాన్స్ ఫీల్డ్ కదా ఎక్కువ శాతం, మీరు డ్యాన్స్ చేస్తారు కాబట్టి డ్యాన్స్ ఫీల్డ్లో వాళ్ళు ఇష్టం. ఏ మాస్టర్ అంటే ఇష్టం, ఏ యాక్టర్ అంటే ఇష్టం?
మాస్టర్ అంటే శేఖర్ మాస్టర్ అయినా, శేఖర్ మాస్టర్, ఇంకా రాజేష్ మాస్టర్.
యాక్టర్లా మేడం?
యాక్టర్స్ అంటే రాజేష్.
ఎందుకు మేడం?
అంటే డ్యాన్స్ ఆయన అట్లా ఉన్నా కూడా బాగా చేస్తాడు డ్యాన్స్. అంటే కొంచెం అందరిలాగా ఏం అనిపించదు, కొంచెం గ్రేస్ బాగుంటుంది, బాగా చేస్తాడు డ్యాన్స్. అంటే అతనికి అంత ఇష్టం కాబట్టి ఎఫెక్ట్స్ పెడతాడు, అంత బాగా చేస్తాడు అట్లా.
ఓకే, మీరు ఫోక్ ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత మీరు ఎన్ని షూట్లు చేశారు ఇప్పటిదాకా?
చేసా, ఇంకా అంత ఐడియా లేదు.
<laughs> ఓకే, మీరు ఫోక్ ఇండస్ట్రీలో షూట్లప్పుడు వినా ఎవరన్నా ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
ఉన్నారు, చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
అంటే ఏ రకంగా ఇబ్బంది పెట్టారు మేడం?
అంటే ఏ రకంగా అంటే
అంటే లైక్ మీరు డ్యాన్స్ చేసేటప్పుడు ఈయన చేస్తలేరు అని కానీ, లేకపోతే ఈయన వీళ్ళని తిట్టడం అని కానీ ఏమైనా చేశారు?
చాలా చేసిర్రు అట్లా. అంటే నేను అంటే వాళ్ళు చెప్పేది కూడా మన కోసమే కదా. డ్యాన్స్ నాకు ఫస్ట్ రాలేదు, మ్యాక్స్ ఫస్ట్ సైడ్ డాన్సర్ చేసిన నేను కదా, చేయలేదు, రాలేదు, చాలా తిట్టిర్రు, నీకు అసలు నీకు చేయొస్తుందా, నువ్వు డాన్సర్వా అట్లా అన్నారు. బట్ అది మానేసి నేను, అంటే కొంతమంది ఏమన్నారంటే నువ్వు హీరోయిన్గా చేయొచ్చు కదా అన్నారు. అందుకే సైడ్ డాన్సర్గా చేయట్లేదు, ఇప్పుడు హీరోయిన్గా చేస్తున్నా.
ఓకే, సైడ్ డాన్సర్ కాకుండా హీరోయిన్గా చేస్తున్నారు మేడం. బేసిక్గా ఇప్పుడు డ్యాన్సర్లు ఉంటారు కదా, మీ బ్యాక్గ్రౌండ్ డ్యాన్సర్ల గురించి ఏదన్నా మీరు సజెషన్ ఇవ్వగలుగుతారా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు హ్యాండ్స్ ఆఫ్ చెప్పాలి వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు ఉంటేనే మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము చేసేది. అసలు సైడ్ డాన్సర్స్ లేనిది అసలు హీరోయిన్స్ ఎక్కడ నుంచి లేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ డ్యాన్స్కి అసలు వాళ్ళు కావాలి, అసలు హీరోయిన్స్ వాళ్ళు ఫుల్ బిజీ, హీరోయిన్స్ కన్నా వాళ్ళే ఫుల్ బిజీ అయిపోతారు.
మేడం, మీరు ఒక షూటుకి వెళ్ళినప్పుడు గిన ప్రొడ్యూసర్లు, కెమెరామెన్లు వీళ్ళందరూ ఇట్లల్లా మీకు బెస్ట్ అనిపించిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా ఎప్పుడైనా మీరు షూట్లకు అయినప్పుడు?
అంటే బెస్ట్ అంటే శ్రీరాజు గారు. అంటే ఓకే, ఆయన అంటే కొంచెం కూల్గా ఉంటాడు, మంచిగా కూల్గా డీల్ చేస్తాడు అంతే.
<laughs> ఓకే, ఎప్పుడన్నా లేట్ నైట్ పోతే మీ అమ్మ నాన్నలు గిన ఇంటికాడ ఏమన్నా తిట్టడం లాంటిది, ఈ ఫోక్ ఇండస్ట్రీ ఎందుకు అది ఇది అని ఎప్పుడన్నా అన్నారా మిమ్మల్ని?
ఆహా లేదు, అట్లేం అనలేదు. అంటే అన్నయ్య వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మమ్మీ అట్లేం అనదు, ఎందుకంటే తెలుసు కదా మమ్మీకి నేను ఎట్లా ఎలాంటి దాన్ని ఏందని. ఎల్లు ఏంగా చేసుకో, ఏ టైం అయినా పర్లేదు, కానీ జాగ్రత్త రా, జాగ్రత్త ఉండు అంతే.
ఓకే, ఫోక్ ఇండస్ట్రీలో చాలామంది యాక్టర్లు ఉన్నారు, డ్యాన్సర్లు ఉన్నారు, చాలామంది అంటే చాలామంది ఉన్నారు. అందులో మీరు నెగ్గగలుగుతారా అనుకుంటున్నారా మీరు?
అంటే నేను అనుకుంటున్నా, నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ హీరోయిన్ కావాలని వచ్చిన, ఇక నేను దానికోసం ఎక్కడి దాకైనా పోతా, కొంచెం టైం రావాలంతే మనకి.
ఓకే, టైం రావాలంటే టైం వచ్చినప్పుడు ఆటోమేటిక్గా అదృష్టం కలిసి వస్తుంది మేడం మీకు. Okay madam, thank you madam.
Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ సింగర్ prabha. మరిన్ని అప్డేట్స్ కోసం తెలుగు ఫోక్ మీడియాని ఫాలో అవ్వండి. Thank you.